శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు నః స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజారీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్జోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda 36వ సర్గము. శ్రీరాముడు వనవాసమును సుఖముగా గడుపుటకై ఆయన వెంట పరివారమును పదార్థములను పంపుమని దశరథుడు సుమంత్రుని ఆదేశించుట, అందులకు కైకేయి అభ్యంతరము చెప్పుట, వృద్ధమంత్రి సిద్ధార్థుడు కైకేయికి హితమును పలుకుట.
తతః సుమంత్రమైక్ష్వాకః పీడితోత్ర ప్రతిజ్ఞయా స బాష్పమతి నిశ్వస్య జగాదేదం పునః పునః. సుమంత్రుడు నయానా భయానా ఎంతగా చెప్పినను కైకేయి మారు పల్కనందున దశరథుడు తన ప్రతిజ్ఞకు వరముల పరిణామములకు మిక్కిలి వగచుచు నిట్టూర్చుచు కంట తడిబెట్టిన సుమంత్రునితో మరలా మరలా ఇట్లు పలికెను. సూత రత్నసు సంపూర్ణ చతుర్విధ బలాచమూః రాఘవస్యానుయాత్రార్థం క్షిప్రం ప్రతివిధీయతాం. రూపా జీవాశ్చ వాదిన్యో వణిజశ్చ మహాధనాః శోభయంతు కుమారస్య వాహినీం సుప్రసారితాః. ఓ సుమంత్ర, రత్నములతో సుసంపన్నమైన చతురంగ బలములను రాముని సేవలకై వెంటనే ఆయనతో పంపుము. మరియు ఆ సేనలతో కూడా నర్తకీమణులను చతురోక్తులు పలుకువారిని మిగుల సంపన్నులైన వ్యాపారులను వినోర్థమై పంపించుము. ఏ చైనముపజీవంతి రమతే యైశ్చ వీర్యతః తేషాం బహువిధం దత్వా తానప్యత్ర నియోజయ. శ్రీరామునకు తోడుగా నుండుటకు మల్లయుద్ధ ప్రదర్శనాదులతో ఆయనకు ఆహ్లాదమును గూర్చుటకును తగిన వారికి పలు విధములైన సువర్ణములను రత్నములను వస్త్రాదులను బహూకరించి వారిని ఆ సేనల వెనక నడిపింపుము. ఆయుధాని చ ముఖ్యాని నాగరాశకటాని చ అనుగచ్చంతు కాకుత్సం వ్యాధాశ్చారణ్యగోచరాః. ముఖ్యములైన ఆయుధములను నగరవాసులను ఆహార పదార్థములతో కూడిన బండ్లను అడవులలో మార్గములను చూపునట్టి ఆటవీకులను శ్రీరామునకు తోడుగా పంపుము. నిఘ్నన్ మృగాన్ కుంజరాంశ్చ పింబశ్చారణ్యకం మధు నదీశ్చ వివిధాని పశ్యన్న రాజ్యస్య స్మరిష్యతి. శ్రీరాముడు అడవులలో క్రూరమృగములను ఏనుగులను వేటాడుచు అచట లభించెడి తేనెలను ద్రాగుచు వివిధ నదీ ప్రవాహములను దర్శించుచు రాజ్యసుఖములను గూర్చి అచట తలంపడు. ధాన్యకోశశ్చ యః కశ్చిత్ ధనకోశశ్చ మామకః తౌ రామమనుగచ్ఛేతాం వసంతం నిర్జనే వనే యజన్ పుణ్యేషు దేశేషు విసృజంశ్చాప్తదక్షిణాః ఋషిభిశ్చ సమాగమ్య ప్రవత్స్యతి సుఖం వనే. నిర్జనారణ్యములలో నివసించడి రామునకై ఎద్దులపైనను ఒంటెలు మున్నగు వానిపైనను నా ధనధాన్యములను పంపుము. అట్లొనర్చినచో వనవాస కాలమున శ్రీరాముడు ఆయా పుణ్యస్థలముల యందు యజ్ఞములను ఆచరించుచు ఋత్విజులు మున్నగు వారికి యజ్ఞదక్షిణలను ఇచ్చుచు ఋషులను సేవించుచు అచట సుఖముగా నుండగలడు. భరతశ్చ మహాబాహుః అయోధ్యాం పాలయిష్యతి సర్వకామైః సహ శ్రీమాన్ రామః సంసాధ్యతామితి. మిగుల బాహుబలము గల భరతుడు ఈ అయోధ్యను పాలింపగలడు. శుభలక్షణ సంపన్నుడైన శ్రీరామునకు సమస్త పదార్థములను సమకూర్పుడు. ఏవం బ్రువతి కాకుత్సే కైకేయ్యా భయమాగతం.
ముఖం చాప్యగమచ్ఛోషం స్వరశ్చాపి న్యరుధ్యత. దశరథుడు ఇట్లు పలుకగా కైకేయికి భయము పట్టుకొనెను. ఆమె ముఖము వెలవెలబోయెను, గొంతు పెగలదాయెను. సా విషన్నా చ సంత్రస్తా ముఖేన పరిశుష్యత రాజానమేవాభిముఖీ కైకేయీ వాక్యమబ్రవీత్. అప్పుడు ఆ కైకేయి విచారగ్రస్తురాలై భయముతో వాడిపోయిన ముఖముతో రాజునకు ఎదురుగా నిలిచి ఇట్లు మాట్లాడెను. రాజ్యం గతజనం సాధో పీతమండాం సురామివ నిరాస్వాద్యతమం శూన్యం భరతో నాభిపత్స్యతే. కైకేయ్యా ముక్తలజ్జాయాం వందత్యా మతిదారుణం రాజా దశరథో వాక్యం ఉవాచాయతలోచనం. ఓ మహాసాధు, ఇతరులు మద్యమును పూర్తిగా త్రాగివేసిన పిమ్మట శూన్యమై ఉన్న సురాపాత్ర వలె అనుభవింపదగిన వస్తువులు ఏమీ లేకుండా నిర్జనమైన రాజ్యము భరతునకు అక్కరలేదు అని కన్నులు పెద్దవిగా చేసి సిగ్గు విడిచి నోటికి వచ్చినట్లు మాట్లాడుచున్న కైకేయితో దశరథ మహారాజు ఇట్లు పలికెను. వహంతం కిం తుదసి మాం నియుజ్య ధురిమాహితే అనార్యే కృత్యమారబ్ధం కిం న పూర్వముపారుదః. ఓసి దుర్మార్గురాలా, నీవు శ్రీరాముని వనవాస కార్యభారమును నాపై మోపి ఆ భారమును నేను మోయుచుండగా నన్ను నీ మాటల ఈటెలతో ఇట్లు ఎందుకు పొడుచుచున్నావు? నీచురాలా, నీవు ఇప్పుడు చేయుచున్న ప్రతిబంధక విషయమును వరములను అడుగునప్పుడే ఏల ప్రస్తావింపలేదు? ఓ కైక, నీవు వరములను కోరునప్పుడు శ్రీరాముని వనములకు పంపెడి సమయమున అతని వెంట సైన్యములను గాని ఆహార పదార్థాదులు గాని పంపకూడదు అను నిబంధనలను విధింపలేదు గదా. ఇప్పుడు ఏల అడ్డు చెప్పుచున్నావు? తస్యైతత్ క్రోధ సంయుక్తం ఉక్తం శ్రుత్వా వరాంగన కైకేయీ ద్విగుణం క్రుద్ధ రాజానమిదమబ్రవీత్. వరాంగనయైన ఆ కైకేయి క్రోధముతో దశరథుడు పలికిన మాటలను విని తన పన్నాగమును దెబ్బతీయుచున్నాడని భావించెను. వెంటనే ఆమె ఇబ్బడి ముబ్బడి కోపముతో ఆయనతో ఇట్లు పలికెను. తవైవ వంశే సగరో జ్యేష్ఠపుత్రముపారుధత్ అసమంజ ఇతి ఖ్యాతం తథాయం గంతుమర్హతి. ఏవముక్తో ధిగిత్యేవ రాజా దశరథోబ్రవీత్ వ్రీళితశ్చ జనస్సర్వ సా చ తం నావబుధ్యత. అయ్యా, నీ వంశము వాడైన సగరుడు తన జ్యేష్ఠపుత్రుడైన అసమంజుని దేశము నుండి వెడలగొట్టెను. అట్లే ఇతనిని వనవాసమునకు పంపుట ఉచితమే. కైక ఇట్లు పలుకగా దశరథ మహారాజు ఛీ అని ఆమెను చీదరించుకొనెను. అచటనున్న జనులందరూ సిగ్గుతో తలవంచుకొనిరి. అంతమంది ఎదుట ఇట్టి చీదరింపులకు గురి అయినప్పటికీ ఆమెకు చీమ కుట్టినట్లయినను లేకుండెను. తత్ర వృద్ధో మహామాత్రః సిద్ధార్థో నామ నామతః శుచిర్బహుమతో రాజ్ఞః కైకేయీమిదమబ్రవీత్. ఆ సమయమున సిద్ధార్థుడు అని ఒక వృద్ధమంత్రి అచట ఉండెను. అతడు కపటమెరుగనివాడు, రాజు మన్నలను చూరగొన్నవాడు. ఆ వృద్ధ సచివుడు కైకేయితో ఇట్లనెను.
అసమంజో గృహీత్వా తు క్రీడతః పథి దారకాన్ సరవ్యాః ప్రక్షిపన్నప్సు రమతే తేన దుర్మతిః. తం దృష్ట్వా నాగరాస్సర్వే క్రుద్ధా రాజానమబ్రువన్ అసమంజం వృణీష్వైకం అస్మాన్ వా రాష్ట్రవర్ధన. అసమంజుడు వీధులలో ఆడుకొనుచున్న బాలురను తీసుకుని వెళ్ళి వారిని సరయూ నదీ జలములలో ముంచుచుండెడివాడు. అప్పుడు వారు ఉక్కిరి బిక్కిరై గిలగిలలాడుచుండగా చూచి ఆ దుర్మతి ఆనందించుచుండెడివాడు. ఆ అసమంజుని ఆగడములను చూచి క్రుద్ధులైన పౌరులందరూ సగరుని కడకు వెళ్ళి, రాష్ట్ర ప్రజలను కాపాడునట్టి ఓ రాజా, అసమంజుడు పెట్టెటి బాధలకు మేము తట్టుకొనలేకున్నాము. కనుక అసమంజుడు గాని మేము గాని ఎవరో ఒకరమే ఈ నగరమున ఉండవలెను, తెలుపుము అని విన్నవించుకొనిరి. తానువాచ తతో రాజా కిన్నిమిత్తమిదం భయం తాశ్చాపి రాజ్ఞా సంపృష్టా వాక్యం ప్రకృతయో బ్రువన్. అంతటా రాజు మీ భయమునకు కారణమేమి అని అడుగగా ఆ ప్రజలు ఆయనతో నిట్లనిరి. క్రీడతస్త్వేష న పుత్రాన్ బాలానుద్భ్రాంతచేతనః సరవ్యాం ప్రక్షిపన్ మౌర్ఖ్యాత్ అతులాం ప్రీతిమశ్నుతే. ప్రభు, మతి తప్పిన ఈ అసమంజుడు వీధులలో ఆడుకొనుచున్న మా కుమారులను బాలురను తీసుకుని వెళ్ళి మూర్ఖత్వముతో సరయూ నదిలో ముంచుచు వెకిలిగా ఆనందించుచున్నాడు. స తాసాం వచనం శ్రుత్వా ప్రకృతీనాం నరాధిపః తం తత్యాజాహితం పుత్రం తాసాం ప్రియచికీర్షయా. అంతటా మహారాజు ఆ ప్రజల మొరలను ఆలకించి వారికి ప్రియమును గోర్పదలచిన వాడై ప్రజాకంటకుడు దుష్టుడు అయిన తన పుత్రుని త్యజించెను. తం యానం శీఘ్రమారోప్య సభార్యం సపరిచ్ఛదం యావజ్జీవం వివాస్యోయం ఇతి సానన్వసాత్ పిత. అసమంజుని అతని భార్యతో కట్టుబట్టలతో వెంటనే రథముపై నెక్కించి జీవితాంతము దేశము నుండి బహిష్కరింపుడు అని సగరుడు తన సేవకులను ఆదేశించెను. స ఫాలపిటకం గృహ్య గిరిదుర్గాన్యలోలయత్ దిశస్సర్వాస్త్వనుచరన్ స యథా పాపకర్మకృత్. ఆ అసమంజుడు ఒక పాపాత్ముని వలె గుణపమును గంపను చేతబట్టి నలుదెసలా తిరుగుచు కందమూలములకై కొండలలో కోనలలో త్రవ్వసాగెను. ఇత్యేనమత్యజద్రాజా సగరో వై సుధార్మికః రామః కిమకరోత్ పాపం ఏనైవముపరుధ్యతే. ధార్మికుడైన సగరుడు ఈ విధముగా దుష్టుడైన అసమంజుని వనములకు పంపివైచెను. అది యుక్తమే. కాని శ్రీరాముని అడవులకు పంపుటకు అతడు చేసిన పాపమేమి? నహి కంచన పశ్యామో రాఘవస్యాగుణం వయం దుర్లభో హ్యస్య నిరయః సంసాకస్యేవ కల్మషం. ఎంతగా వెదికి చూచినను శ్రీరామునిలో ఒక్క చిన్న దోషము కూడా కనబడదు. ఆ చంద్రునిలో ఒక చిన్న మచ్చయేనో కలదేమో గాని ఈ శ్రీరామచంద్రుని జీవితములో మాత్రము ఇసుమంతైనూ లోపము లేదు. అథవా దేవి దోషం త్వం కంచిత్ పశ్యసి రాఘవే తమద్య బ్రూహి తత్వేన తతో రామో వివాస్యతాం. అదుష్టస్య హి సంత్యాగః సత్పథే నిరతస్య చ నిర్దహేదపి శక్రస్య ద్యుతిం ధర్మ నిరోధనాత్.
ఓ దేవి, నిజముగా శ్రీరామునిలో ఏదైనా ఒక దోషము నీకు కనబడినచో దానిని ఇప్పుడే చెప్పుము. వెంటనే ఆయనను అడవులకు పంపుదము. నిరంతరము సన్మార్గమున ప్రవర్తించు శిష్టుని, ఉత్తమ పురుషుని దేశ బహిష్కృతుని గావించుట ధర్మ విరుద్ధము. అది ఒక మహాపచారము. అట్టి అపచారమునకు ఒడిగట్టినవాడు అతడు ఇంద్రుడైనను సరే అతని వైభవము బుగ్గిపాలుగాక తప్పదు. తదలం దేవి రామస్య శ్రియా విహతాయ త్వయా లోకతోపి హితే రక్ష్యః పరివాదః శుభాననే. శ్రుత్వా తు సిద్ధార్థ వచో రాజా శ్రాంతతరస్వనః శోకోపహతయా వాచా కైకేయీమిదమబ్రవీత్. ఓ దేవి, శ్రీరాముని విషయమున ఇంతవరకును నీవు చేసిన నిర్వాకము చాలును. ఆయన పట్టాభిషేకమునకు విఘాతమును కలిగింపవలదు. లోకాపవాదము నుండి అయినను నిన్ను నీవు రక్షించుకొనుట మంచిది గదా. శోకముతో కృంగిపోయి దిగాలు పడియున్న దశరథ మహారాజు మంత్రియగు సిద్ధార్థుని మాటలను విని దీనమైన స్వరమున కైకేయితో ఇట్లు పలికెను. ఏతద్వచో నేచ్ఛసి పాపవృత్తే హితం న జావాసి మమాత్మనో వా. ఆస్థాయ మార్గం కృపణం కుచేష్టా చేష్టా హితే సాధు పథాదపేతా. అనువ్రజిష్యామ్యహమద్య రామం రాజ్యం పరిత్యజ్య సుఖం ధనం చ. సహైవ రాజ్ఞా భరతేన చ త్వం యథాసుఖం భుంక్ష్వ చిరాయ రాజ్యం. ఓ దుర్మార్గురాలా, ఈ సిద్ధార్థుని పలుకులు నీకు రుచించుట లేదా? నాకును నీకును ఏది హితమో తెలుసుకొనలేకున్నావా? సత్పురుషుల మార్గమును వీడి పెడదారిన బడి దుష్కృత్యములకు పాల్పడుచున్నావు. రాజ్యాధికారమును సుఖ సంపదలను విడనాడి నేనును నేడే శ్రీరామునితో అడవులకు వెళ్ళెదను. ఇక నీవును నీ భరతుడును ఈ రాజ్యమును మీ ఇష్టం వచ్చినట్లుగా మీరు కోరినంతకాలము హాయిగా ఏలుకొనుడు. శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే షట్త్రింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 36వ సర్గము సమాప్తము.